బంగారు తిరుచ్చిపై ఊరేగిన శ్రీ సూర్యనారాయణ స్వామి నాలుగు మాడవీధుల్లో ఊరేగి భక్తులకు అభయమిచ్చారు. భక్తులందరూ కర్పూర నీరాజనాలు పట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి అనుబంధ ఆలయంలో కొలువైన శ్రీ సూర్యనారాయణ స్వామి బంగారు తిరుచ్చిపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. స్వామివారు హస్తా నక్షత్రం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఇందులో భాగంగా స్వామివారిని వేకువజామున సుప్రభాతంతో మేల్కొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. మధ్యాహ్నం స్వామివారి ఉత్సవాలను వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. సాయంత్రం శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఉత్సవాలను శోభాయమానంగా అలంకరించి ఊంజల్ సేవ ఘనంగా నిర్వహించారు. అనంతరం విశేష అలంకరణతో విరాజిల్లుతున్న స్వామివారు బంగారు తిరుచ్చిపై కొలువు తీరి తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని కర్పూర హారతులు పట్టారు. ఈ కార్యక్రమంలో A E O Ramesh, superintendent Chandrasekhar, Suryanarayana Swamy, Srihari, Jaikumar, A V S O Satish Kumar, V I Pratap, ఇన్స్పెక్టర్లు గణేష్, ప్రసాద్, అశోక్, సుభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.